గణేష్ వేడుకల్లో నిమజ్జనం అతి ముఖ్యమైన క్రతువు. వేలాది విగ్రహాల శోభయాత్రతో హైదరాబాద్ మహానగర వీధులన్నీ ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంటాయి. నగరవాసులు లక్షల సంఖ్యలో ఈ శోభయాత్రను వీక్షించేందుకు తరలివస్తారు. హుస్సేన్ సాగర్లో విగ్రహాల నిమజ్జనం ఎంతో కోలాహలంగా కొనసాగుతుంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లపై హైదరాబాద్ సిపి సివి ఆనంద్తో మా ప్రతినిధి శ్రీకాంత్ ముఖాముఖి.
హైదరాబాద్ మహానగరంలో గణేష్ విగ్రహాల నిమజ్జనానికి అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఈ మేరకు పోలీస్ అధికారుల ఇందులో కీలక పాత్ర ఉంటుంది. ఈ మేరకు అన్ని శాఖలను సమన్వయం చేసుకొని కూడా ముందుకు వెళ్తున్నారు. ప్రస్తుతం హైదరాబాద్ సిపి సివి ఆనంద్ గారు మనతో ఉన్నారు. ఈ ఏర్పాట్లకు సంబంధించి, నిమజ్జనానికి సంబంధించి వివరాలు అడిగి తెలుసుకున్నాం. సార్, ప్రస్తుతము ఈ గణేష్ నిమజ్జన ప్రక్రియలో మొత్తం ఈ హుస్సేన్ సాగర్లో నిమజ్జనం అనేది చాలా కీలకమైన ప్రక్రియ. దీనికి సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు?
మీ అందరు తెలుసు, గణేష్ నిమజ్జన ఏదైతే జరుగుతుందో 17వ తేదీ, అది చాలా కీలకమైనది. లక్షలాది మంది భక్తులు వస్తారు, తరలి వస్తారు. ప్రత్యేకంగా ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం కోసం ఎక్కువ శాతం చూడడానికి వస్తుంటారు. ఖైరతాబాద్ గణేష్ గురించి మేము ప్రత్యేకమైన ఏర్పాట్లు గత సంవత్సరం చేసాం. ఈ సంవత్సరం కూడా రాత్రంతా దాని గురించి ఏదైతే ప్రిపరేటరీ వర్క్స్ ఉంటాయో, పూజలు కానివ్వండి, అవన్నీ కూడా చేసి డీవెల్డింగ్ చేసి ఆ విగ్రహాన్ని, 70 అడుగుల విగ్రహం అది, దాన్ని తరలించి క్రేన్ పైకి తీసుకురావడం, ఇదంతా చేసి 6:30 వరకు బయలుదేరే విధంగా ఆ మండప నిర్వాహకులు, ఆ ఆర్గనైజింగ్ కమిటీ పెద్దలందరితో కూడా చర్చించాము. వాళ్ళు ఒప్పుకున్నారు. గత సంవత్సరం లాగానే వారు కోఆపరేట్ చేసి చేస్తానని చెప్పారు. మా ఆఫీసర్స్ కూడా దాంట్లో ఒకసారి ఖైరతాబాద్ గణేష్ 1:30 మధ్యాహ్నం వరకు దాని నిమజ్జనం అయిపోతే దాని తర్వాత మాకు రోడ్డు పైన చాలా స్పేస్ దొరుకుతుంది. అందుకనే ఆ సమయానికి గత సంవత్సరం కొద్దిగా south zone, south west zone, south east zone నుండి వచ్చే విగ్రహాలు కొద్దిగా ఆలస్యమైంది. ఈసారి ఆ ఆలస్యం జరగకుండా ఉదయమే వారు కూడా బయలుదేరి వచ్చి అక్కడ వెయిటింగ్లో ఉంటే తొందరగా మనము ఈ నిమజ్జన ప్రక్రియ ఏదైతుందో అది పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. డిప్లాయ్మెంట్ పూర్తి స్థాయిలో ఉంది. దాదాపు 25,000 మంది పోలీస్ అధికారులు, సిబ్బంది అందరు కూడా నిమగ్నమై ఉంటారు. 15,000 మంది సిటీ పోలీస్ వారు, 10,000 మంది బయట నుంచి డీజీపీ ఆఫీస్ నుండి మాకు కేటాయించడం జరిగింది. వారికి తగిన వసతులు, షిఫ్ట్ సిస్టము, ఇవన్నీ కూడా పికెట్స్ ఏర్పాటు చేసుకోవడం, పెట్రోలింగ్ ఏర్పాటు చేసుకోవడం, చాలా పనులు ఉంటాయి. ఇవన్నీ కూడా వారికి బ్రీఫింగ్ ద్వారా అన్నీ చెప్పి వారు పూర్తిగా ఈ డ్యూటీలో నిమగ్నమై ఉన్నారు.
సమస్యాత్మక ప్రాంతాలు ఏమైనా గుర్తించారా? ఆ సమస్యాత్మక ప్రాంతాలు ఎలాంటి అదనపు చర్యలు చేపట్టారు?
సమస్యాత్మకమైన ప్రాంతాలు ఉన్నాయి, మిక్స్డ్ లొకాలిటీస్ ఉన్నాయి. ఈసారి గత సంవత్సరం లాగా ఈసారి ఒక మనం అందరు కూడా దృష్టి పెట్టే అంశం ఏంటంటే సమానంగా మిలాదుద్ నబీ ఉత్సవాలు కూడా జరుగుతూ ఉన్నాయి. పెద్ద మనసుతో ముస్లిం మత పెద్దలు అందరూ కూడా వారి జులూస్ ఏదైతే తీసేది ఉండేదో 16వ తేదీ, దాన్ని వాయిదా వేసుకొని 19వ తేదీ చేస్తున్నారు. కానీ ఉత్సవాలు జరుగుతుంటాయి. ఉత్సవాలు జరిగే సందర్భంలో ఇక్కడ గణేష్, అక్కడ మిలాద్ ఉత్సవాలు ఎక్కడ కూడా క్లాష్ కాకుండా అన్ని జాగ్రత్తలు మేము డిప్లాయ్మెంట్స్, పెట్రోలింగ్ ద్వారా ఇప్పటివరకు చూసుకున్నాము. అది వచ్చే 3-4 రోజుల్లో ఇంకా జాగ్రత్తగా చూసుకునే అవసరం ఉంది. ఆ ఏర్పాట్లు అన్నీ కూడా చేసుకున్నాం. సెన్సిటివ్ ఏరియాస్ ఉన్నాయి, గుర్తించాము, ఆఫీసర్స్ దాన్ని డిప్లాయ్ చేసాము, జాగ్రత్త పరిశీలిస్తున్నాం.
అయితే హైదరాబాద్ మహానగర వ్యాప్తంగా అంటే ప్రధానంగా ఈ హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో ఇప్పటివరకు ఎన్ని విగ్రహాలు నిమజ్జనమయ్యాయి? 10 అడుగుల మేర కంటే పై ఎత్తుకొని ఉన్న విగ్రహాలదే ఆ నిమజ్జనం అనేది ఛాలెంజింగ్ ప్రక్రియ కదా, దానికి సంబంధించి ఎలా ఏర్పాటు?
ఇప్పుడు రోజువారీగా విగ్రహాల నిమజ్జనం సంఖ్య ఏదైతే ఉందో పెరుగుతూ ఉంది. ఈరోజు ఉదయం కూడా మనం చూస్తే ఇప్పుడు కూడా కొన్ని విగ్రహాలు ఆగి ఉన్నాయి. అంటే నిన్నటి రాత్రి లేట్గా వాళ్ళు వచ్చారు, 12, 1, 2 తర్వాత బయలుదేరి ఉదయం 6 గంటలకు అట్లా చేరుకున్నారు హుసేన్ సాగర్ లేక్. సో ఆ విగ్రహాల నిమజ్జనం అనేది జరుగుతూ ఉంది. సంఖ్య టోటల్గా 1 లక్ష టచ్ అవుతుంది. ఈ సంవత్సరం దాదాపు 10% వరకు అదనంగా విగ్రహాలు ఉన్నట్టు మేము గుర్తించాం. మా సర్వేలో మేము ఏదైతే జియో ట్యాగింగ్ చేస్తామో, ప్రతి రిపోర్ట్ తీసుకుంటామో, పర్మిషన్ రిపోర్ట్స్ ఇవన్నీ చూస్తే అధికారికంగా లెక్కలు తక్కువ ఉంటాయి, కానీ అనధికారికంగా ఈ విగ్రహాల సంఖ్య ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అపార్ట్మెంట్ కాంప్లెక్స్ ఉంటాయి, అది ఒకటే మేము లెక్క తీసుకుంటే సడన్గా 3-4 వస్తుంటాయి బయటికి. సో ఆ విధంగా మేము అన్నీ కూడా అంచనా వేసుకొని దాన్ని ఎస్టిమేట్ చేసుకొని ఈ పూర్తి స్థాయిలో క్రేన్స్ ఎన్ని అవసరము, గత లాస్ట్ డే ఎన్ని క్రేన్స్ ఉండాలి, 9th day ఒక రోజు ముందు ఎన్ని ఉండాలి అనేది మాకు ఒక షెడ్యూల్ ఉంది. దాని ప్రకారమే జిహెచ్ఎంసీ మరియు హెచ్ఎండిఏ వారు ఈ పూర్తి సహకారం అందిస్తున్నారు. వారి సమన్వయంతో ఇది మేము విజయవంతంగా ముగిస్తాం.
ప్రధానంగా ఖైరతాబాద్ మహా గణేష్ది నిమజ్జనం ఒక ప్రక్రియ, పాత బస్సు నుంచి వచ్చే బాలాపూర్ గణేష్ కూడా అది కూడా ఒక ప్రక్రియ విధంగా ఉంటుంది. దీన్ని ముగించిన తర్వాత ఆ పాత బస్సు మీద వచ్చే గణేష్ విగ్రహాలకు సంబంధించిన ఎలాంటి
అవన్నీ కూడా అన్ని రూట్ మ్యాప్స్ ఇవన్నీ కూడా వేసుకున్నాం కదా. సో మాకు ఒక షెడ్యూల్ ఉంది, ఏ సమయానికి ఏది గత 5-6 సంవత్సరాల నుండి ప్రక్రియ ఏ విధంగా నడుస్తుంది అనేది మా దగ్గర షెడ్యూల్ ఉంది. ఇప్పుడు బాలాపూర్ గణేష్కి రేపు మేము అందరం డిపార్ట్మెంట్ హెడ్స్ అందరం వెళ్ళి మేము రూట్ ఇన్స్పెక్షన్ చేస్తున్నాం. రూట్లో ఏమేమి ఆల్రెడీ ఇప్పటికే అన్ని చెట్లు లేకపోతే రోడ్డు రిపేర్స్ ఏవైతే ఉన్నాయో గుర్తించాము. కొన్ని వర్షాల వల్ల కొద్దిగా రోడ్ రిపేర్స్ ఆలస్యమయ్యాయి. సో రేపు వెళ్ళి మేము అన్నీ చూసుకొని ఒకరోజు రేపు నైట్ వరకు మొత్తము ఆ గుంతలు ఏదైనా ఉంటే పూర్తి చేయడము, చెట్లు ఏదైనా అడ్డం ఉంటే అవి నరికేయడము, అంటే బ్రాంచెస్ లేకపోతే పోల్స్, వైర్స్ ఇవన్నీ కూడా మేము చెప్పకుండా లాస్ట్ మినిట్లో కొంతమంది కేబుల్ టీవీ వాళ్ళు వీళ్ళు వాళ్ళు వేస్తుంటారు. అవన్నీ కూడా తరలించే విధంగా చర్యలు తీసుకుంటాము. అండ్ పూర్తి మ్యాప్ ఒకటి ఉంది మా దగ్గర, ప్లాన్ ఉంది. దాని ప్రకారం ప్రతి డీసీపీ, ఏసీపీ, ఎస్హెచ్ఓ, ఇన్స్పెక్టర్ అందరు కూడా దానికి అనుగుణంగా వాళ్ళు వర్క్ చేస్తారు.
Thank you sir. Hyderabad నిమజ్జన ప్రక్రియ శాంతిపూర్వక వాతావరణంలో పూర్తిగా వీలైనంత అనుకున్నంత సమయంలో పూర్తిగా ముగిసేలా కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టు కూడా హైదరాబాద్ CP CV Anand చెప్పారు. కెమెరా పర్సన్ మల్లికార్జున్తో శ్రీకాంత్, ETV news, Hyderabad.